తెచ్చుకుంటాం, నెత్తి మీద మూటలు పెట్టి మోసుకొచ్చుకుంటాం, మాకు ఇంటి దగ్గరికి వచ్చి రేషన్ డెలివరీ ఇవ్వాల్సిన అవసరం లేదని చెప్పి ఒకటో తేదీన రేషన్ ఇవ్వగానే వాళ్ళు రేషన్ డిపోల దగ్గరికి వెళ్ళి బియ్యం మూటలు నెత్తి మీద పెట్టుకుని ఎండలో నడుచుకుంటా రాగానే చాలా హ్యాపీగా ఫీల్ అయిపోయారట. రేషన్ దుకాణాలకే జై కొట్టేశారట. ఎండియు వాహనాలతో పోలిస్తే రేషన్ షాపుల దగ్గరికి వెళ్ళి తెచ్చుకున్న వాళ్ళ సంఖ్య పెరిగిందట. ఇది తాజాగా కూటమి ప్రభుత్వం చెబుతున్న లెక్కలు. రాష్ట్ర వ్యాప్తంగా చౌక ధరల దుకాణాల ద్వారా రేషన్ పంపిణీ విధానం ప్రారంభమైంది. తొలి రోజు రాత్రి తొమ్మిది గంటల వరకు పద్దెనిమిది పాయింట్ ఎనిమిది ఏడు లక్షల కుటుంబాలు రేషన్ తీసుకున్నాయి. వైసీపీ హయాంలో ఎండియు వాహనాల ద్వారా ప్రతి నెల ఒకటో తేదీని పంపిణీ చేసిన రేషన్తో పోలిస్తే ఇది చాలా ఎక్కువ. అప్పట్లో తొలి రోజున సగటు పదకొండు నుంచి పన్నెండు లక్షల మందికి రేషన్ అందేది. కొన్ని నెలలు ఐదారు లక్షల కుటుంబాలకి అందేది. ఆదివారం కార్డుదారుల స్పందన చూస్తే ఎండియు వాహనాల వద్దకు వెళ్లే కంటే రేషన్ దుకాణాలకు వెళ్లేందుకు జనం ఆసక్తి చూపించినట్లు అనేది. ఇక్కడ ఆదివారం కాబట్టి ఖాళీగా ఉండి వెళ్ళుంటారు, ఓకే, తప్పేం లేదు. లేదు మేము ఇదే ఇలాగే బాగుంది, మేము ఇలాగే వెళ్ళి తెచ్చుకుంటామంటే ఇప్పుడు వృద్ధులు చాలా.